విజయవాడ వేస్ట్ జనసేన పార్టీకి మంచి రోజులు వచ్చాయి మహేష్ పై జన సైనికులు వీర మహిళలు ప్రజల నుండి ఫిర్యాదులు వచ్చిన ఎదుగుతున్న బీసీ నాయకుడు మారుతాడని కళ్యాణ్ ఓపిక పట్టారు బ్రాహ్మణుడి స్థలం కబ్జా విషయంలో గౌతమ్ రెడ్డికి వత్తాసు పలికినప్పుడే ఈయనపై చర్యలు తీసుకోవాల్సింది బోలిశెట్టి సత్యనారాయణ అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఈయన మీద నాకు వందలాది కంప్లైంట్లు వచ్చినాయి ఇది వరకు పోతిని మహేష్ గారు అయితే ఒక బీసీ వర్గానికి చెందినవాడు ఆయన మీద మనం కంప్లైంట్లు ఇచ్చినా కూడా తీసుకోకూడదు అని చెప్పి కళ్యాణ్ గారికి నేను చెప్పినా కూడా ఆయన ఆగారు కాబట్టి ఇప్పుడు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే మన కంట్లో దూలం పెట్టుకుని ఎదుటి కంట్లో నిర్శించకూడదు అంటారు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు ఒకసారి సరిచూసుకుని పోతున్న మహేష్ గారు మీరు జన సైనికుల్ని మహిళల్ని సరిగ్గా గుర్తించి సరైన వాళ్ళని ఎంకరేజ్ చేశారా మీరు ఎంతమంది నాయకులు మీరు తయారు చేశారు మీకు వైసీపీకి సంబంధాలు ఉన్నాయా లేవా ఇవి తెలిసిపోతే ఎందుకంటే ఇంకొక రెండు రోజుల్లో మీరు ఎక్కడ ఉంటారో నాకు తెలుసు ఇవాళ సాయంత్రం ఆల్రెడీ నిన్న నెగోషియేట్ చేశారని చెప్పేసి కబుర్లు వచ్చినాయి ఇవాళ మా పార్టీ పెద్దలు కూడా అడిగినప్పుడు నేను అదే చెప్పా ఇంకా ఇంకా అంటే నాకు వెళ్తున్నట్టు వస్తున్నట్టు తెలుస్తుంది కానీ ఈయన గురించి పూర్తి వార్తలు రాలేదని నేను చెప్పేది ఏంటంటే ఇలాగ మీలాగ టికెట్ ఆశించో రాకపోతే ఏదో ఆశించి వచ్చిన వాళ్ళు పోతారు తప్ప పవన్ కళ్యాణ్ గారు వెంట నడిచే వాళ్ళందరూ కూడా జన సైనికులు వీర మహిళలు నిస్వార్థంగా నడుస్తారు ఆ టికెట్ ఇస్తే ఒకలాగా టికెట్ ఇవ్వకపోతే ఒకలాగా మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారి గురించి ఒకలాగా మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలో ఎలా చేయాలో తెలుసు కాబట్టి ఆయన ఏం చేసినా చెప్పినా సరే అనేటట్టు అయితే ఉండండి లేకపోతే మీ ఎక్కడ ఎజెండాలు పెట్టుకుని వచ్చారు కదా ఆ ఎజెండాలు వెళ్ళిపోండి ఏం పర్వాలేదు మీరు వెళ్ళిపోయినంత మాత్రం మీరు మళ్ళీ అందులో మీ వీడియోలో కాపులందరికీ అన్యాయం చేసేస్తున్నారు జన సైనికులకి అందరికీ అన్యాయం చేస్తున్నారు నిన్నటి వరకు ఎవరి ఆపుతున్నారు కాపులందరికీ అన్యాయం చేస్తుంటే జనసైనికులు అన్యాయం చేస్తుంటే ఎందుకు మాట్లాడడా బేరం అందకు పెట్టుకున్నారు మీరు సుజనా చౌదరి వస్తే ఒక డబ్బులు ఇవ్వాలా రాత్ర ఇంకోటి వస్తే డబ్బులు ఇవ్వాలా డబ్బులు ఇస్తే మీరు రాజకీయం చేస్తారా ఎంత చేస్తారండి ఎన్నాలు చేస్తారండి ఇలాగ ఇలాగ ఇటువంటి రాజకీయాలకు ఇంత తెర నూతన రాజకీయాలు తెర చేస్తారు విజయవాడలో జనసేన పార్టీ మీరు వెళ్ళిపోవడం వల్ల బలపడిందని చెప్పి దృఢంగా నమ్మిన నేను మొదటి వాడిని Jai Jai